దేశ రాజధాని ఢిల్లీలో air pollution డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఢిల్లీ మహానగరంలోని పలు ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ పూర్ కేటగిరీలో రికార్డైంది. వాయు కాలుష్యంతో పాటు దట్టమైన పొగమంచుతో ఢిల్లీలోని ప్రధాన రోడ్లు చీకటిని తలపిస్తున్నాయి. ఉదయం పూట రోడ్లపైకి వెళ్లాలంటే ఢిల్లీ వాసులు జంకుతున్నారు. Connaught Place, Red Fort, Delhi Gate తో పాటు అక్షర్ధామ్ ఏరియాలో దట్టమైన పొగమంచు కమ్ముకుంది. ఆగ్రాలోని తాజ్ మహల్ దగ్గర ఎయిర్ క్వాలిటీ మోడరేట్ కేటగిరీలో ఉందని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తెలిపింది. గ్రేటర్ ఢిల్లీ పరిధిలో అత్యవసర పనులుంటే తప్ప వేకువజామున జనం బయటకు రావడం లేదు. దేశ రాజధాని ఢిల్లీలో air pollution డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఢిల్లీ మహానగరంలోని పలు ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ పూర్ కేటగిరీలో రికార్డైంది. వాయు కాలుష్యంతో పాటు దట్టమైన పొగమంచుతో ఢిల్లీలోని ప్రధాన రోడ్లు చీకటిని తలపిస్తున్నాయి. ఉదయం పూట రోడ్లపైకి వెళ్లాలంటే ఢిల్లీ వాసులు జంకుతున్నారు. Connaught Place, Red Fort, Delhi Gate తో పాటు అక్షర్ధామ్ ఏరియాలో దట్టమైన పొగమంచు కమ్ముకుంది. ఆగ్రాలోని తాజ్ మహల్ దగ్గర ఎయిర్ క్వాలిటీ మోడరేట్ కేటగిరీలో ఉందని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తెలిపింది. గ్రేటర్ ఢిల్లీ పరిధిలో అత్యవసర పనులుంటే తప్ప వేకువజామును జనం బయటకు రావడం లేదు.